నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
ఉంది. కానీ శరీరం ఏమంటుందంటే మంచి చేయకుండా ఈ రెండింటికి యుద్ధం జరుగుతుంది లోపల. నమ్ముతారా? ప్రతి మనిషిలో రెండు భాగాలు ఉన్నాయా? నీలో ఉన్న ఆత్మ ఏమంటుందంటే మంచి చేయాలి, మేలైనది చేయాలి, చర్చికి వెళ్ళాలి, దేవుని వాక్యం వినాలి అంటుంది. శరీరం ఏమంటుంది? వ్యతిరేకమైన ఈ రెండు.
ప్రార్థన చేస్తున్నాం. ప్రేమ కలిగిన మా ప్రభువా, మీకే స్తోత్రములు తండ్రి. ఈ స్థలంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను బట్టి, కుటుంబాలన్నిటిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ వాక్యోపదేశం చేసిన నీ సేవకుడిని దీవించండి. వారికి కావలసినటువంటి శక్తిని, సామర్థ్యమును దయచేసి ఇంకా అనేక స్థలాల్లో ప్రభు మీ సాధనంగా వాడుకో.